కాశ్మీర్ భాగం భారత్ లో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు త్రీ సెవెంటీ ఆర్టికల్ ని రద్దు చేస్తామనే ఎన్నికలకు పోయింది. ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ త్రీ సెవెంటీ ఆర్టికల్ ని రద్దు చేసింది. ఈ రోజు పెద్ద ఎత్తున పర్యాటకులు రావడం ప్రారంభించిన తర్వాత భారతీయ జనతా పార్టీ త్రీ సెవెంటీ ఆర్టికల్ ని రద్దు చేసి అక్కడ ఎన్నికలు నిర్వహించి ఒక ప్రభుత్వం ఏర్పాటయ్యి ప్రజలందరికీ కూడా డెవలప్మెంట్ డెవలప్మెంట్ అనేటటువంటి ఒక ఆలోచన కలిగించి పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నటువంటి తరుణంలో ఈ రోజు కాశ్మీరే కాదు భారతదేశం అంతా కూడా ఈ రోజు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో కాశ్మీర్ అభివృద్ధి చెందుతా ఉంటే, కాశ్మీర్ కు దేశ విదేశాల నుంచి పర్యాటకులు వస్తా ఉంటే చూసి జీర్ణించుకోలేనటువంటి పాకిస్తానీ ఈ రోజు ఈ ఉగ్రవాదుల దాడులను జరిపించి ప్రాంతంలో మళ్లీ ఎవరు పర్యాటకులు రాకూడదు, ఈ ప్రాంతానికి వస్తే భయపడాలనేటువంటి ఒక భయాన్ని సృష్టించే విధంగా వాళ్ళు చేసినటువంటి దాడి భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం, దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. దీనికి ఈ యొక్క దాడికి ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకోవాలి, వాళ్ళకి గుణపాఠం చెప్పాలని దేశ ప్రజలంతా కోరుకుంటున్నారు.